Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
annamayya జిల్లా nandalur మండలంలో 1982 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి 3 సార్లు nandalur మండలం రైతు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కొండ్రాతి గణపతి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ 1982 నుంచి ఆవిర్భావం నుంచి నేను ఇప్పటి వరకు పార్టీ మీద అభిమానంతో పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తున్నానని, గత ప్రభుత్వంలో మాకు ఎలాంటి న్యాయం జరగలేదని, ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని, మరియు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన విధానం చాలా చక్కగా మంచిగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనుకున్న స్థాయిలో విద్య, వైద్య విధానం, వ్యవసాయ రంగం అభివృద్ధి చేయగలరని ఆయన మీడియాతో అన్నారు.
nandalur మండలం కొండ్రాతి గణపతి అయిన నేను పార్టీలో 82 నుంచి పార్టీ ఆవిర్భావం నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నా. నేను nandalur మండలానికి మూడు మాటలు ఏకగ్రీవంగా రైతు అధ్యక్షుడిగా సాగిన నాకు పలు అవార్డులు కూడా రావడం జరిగింది. కానీ తెలుగుదేశంలోనే న్యాయం జరుగుతుంది. గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వంలో చాలా అరాచకాలు, దుర్మార్గాలు, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. ఎంతోమందిని అడ్డొచ్చిన వాళ్ళందరినీ లోపల వేయడము, చిత్రహింసలకు గురి చేసి నానా యాగి చేయడం జరిగింది గత ప్రభుత్వం. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రభుత్వంలో ఎన్నో మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుంది. చంద్రబాబు మహానాయకుడు వేసినటువంటి వృక్షాన్ని నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఆ పార్టీ ఈరోజు చంద్రబాబు చేతికి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ హైదరాబాద్ను హైటెక్ సిటీగా మార్చి చేసి కొన్ని అనివార్య కారణాల చేత రాష్ట్రం విడిపోయి మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో చాలా తీవ్ర అన్యాయం జరిగింది. కానీ రాజధాని లేని ప్రభుత్వాన్ని చంద్రబాబు కొనసాగిస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలోనే పవన్ కళ్యాణ్, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవాలని తాహతపడుతున్నాడు చంద్రబాబు. ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకురావడానికి చాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రతి కార్యకర్త సంతోషంతో ముందుకు పోతాడు. పెన్షన్లు కూడా చంద్రబాబు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ 4000 పెన్షన్, ఓల్డేజ్ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు అన్నీ కూడా అందివ్వడం జరుగుతూ ఉంది.
ఈ ప్రభుత్వంలో ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. ప్రభుత్వంలో అసెంబ్లీలో కూడా గొప్ప నాయకులు, మహానాయకులు, బాగా సీనియర్ నాయకులు, బాగా అనుభవం ఉన్న నాయకులు అసెంబ్లీలో ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా మంచి నాయకత్వం ఇస్తున్నారు. ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు కొనసాగుతుంది. 5 ఏళ్లే కాదు, చంద్రబాబు ఉన్నంత వరకు ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. ఇంకా భావితరాల్లో కూడా ఇంకా మనసా వాచా అనే విధంగా చంద్రబాబు నూరేళ్ళు కొనసాగాలని నేను మనసారా కోరుకుంటున్నా. ప్రభుత్వంలో ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందే తప్ప అన్యాయం జరగదని నా యొక్క విశ్వాసాన్ని, ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా. ఏ కర్షకుడికి కానీ, రైతుకు కానీ, కార్మికులు కానీ ఎవరికి ఏమి న్యాయం జరగలే. ఇసుక కుంభకోణాలు అయితేనేమి, మైనింగ్ కుంభకోణాలు అయితేనేమి, అన్నిటిలో కూడా కుంభకోణాలు ఏర్పడినాయి తప్ప, కానీ చంద్రబాబు గవర్నమెంట్లో రైతుకు, కర్షకులకు, కార్మికులకు, వెనుకబడిన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుంది తప్ప అన్యాయం జరగదు. రైతు సుఖ సంతోషాలతో ఉంటాడే తప్ప రైతుకు 20,000 సంవత్సరానికి 20,000 రైతు భరోసా కింద ఇవ్వడం కూడా జరుగుతుంది. రైతు ఇస్తామని, చంద్రబాబు ఇస్తామని హామీ ఇచ్చినాడు, మాట ఇచ్చినాడు, దాన్ని నెరవేరుస్తాడు. చంద్రబాబు ప్రభుత్వంలో అన్నీ కూడా అన్నీ కూడా బాగా జరుగుతాయి. ఇది ఈ రాష్ట్రానికి చంద్రబాబు తప్ప మరి ఏ నాయకుడు ముందుకొచ్చే లేడు. ఒక్క చంద్రబాబుతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితేనేమి, కార్మిక కర్షకులైతేనేమి, వెనుకబడిన వర్గాలైతేనేమి, బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అందరికీ కూడా వచ్చి 40 రోజులు అయ్యింది. ఈ 40 రోజుల్లో వృద్ధాప్య పెన్షన్లు 1వ తారీఖు ఇవ్వడం జరిగింది. ఉద్యోగుల జీతభత్యాలు కూడా ఇవ్వడం నెలలోనే 1వ తారీఖు ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రతి నెల కూడా 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది, ఇస్తాడు. ఉద్యోగుల పట్ల కూడా చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుంది. ఉద్యోగులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా చంద్రబాబు ఛాయశక్తుల వాళ్లకు సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం ఎన్నో విధాలుగా తోడ్పడుతుందని నా యొక్క విశ్వాసం.